ఫిలిప్పు, బర్తొలొమయి, తోమా, సుంకరి అయిన మత్తయి అని రాసుకున్నాడు ఆయన. తనను గూర్చి తాను రాసుకున్నటువంటి మాటకొస్తే ఆయన రాసినటువంటి మాట ఏది అంటే సుంకరి అయినటువంటి మత్తయి. మిగిలినటువంటి వాటికంటే ఈ భాగంలో ఆయన రాసినటువంటి మాటలో వాస్తవానికి సుంకరినైనటువంటి మత్తయిని అని ఆయన తన పాత అధికారాన్ని గూర్చి చెప్పుకోవడానికి కాదు, కానీ పాపములో ఉండినటువంటి నన్ను పాపిగా అందరూ గుర్తించుచున్నటువంటి సుంకరిగా నా జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతున్నటువంటి నన్ను ఈ దినాన తన శిష్యునిగా మార్చినటువంటి యేసు ఈ దినాన నా పట్ల ఆయన చూపించినటువంటి కార్యం. ఒకప్పుడు నేను ఆ స్థితిలో ఉన్నాను, పాపపు జీవితంలో మగ్గిపోయి నా జీవితాన్ని తీసుకుని వెళతా ఉన్నాను. కానీ ఈ దినాన క్రీస్తు తన ప్రేమ చేత తన శిష్యునిగా నన్ను అంగీకరించాడు. ఒకప్పుడు నేను పాపినే, ఈ దినాన ఆయన రక్తంలో కడగబడినటువంటి ఆయన బిడ్డను అంటూ ఆయన చెప్పినటువంటి మాట. వాస్తవానికి ఆయన ఆ భాగాన్ని రాయడంలో కలిగినటువంటి ఆలోచనలో ఒకసారి మనం ఆలోచన చేస్తే తన జీవితంలో తాను కనుపరచినటువంటి తన కృప, ఇంకో మాటలో చెప్పాలి అని అంటే దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆధిక్యత, తన పాత జీవితాన్ని విడిచిపెట్టినటువంటి వాటిని గురించి చెప్పడానికి కాదు. వాస్తవానికి ఆయన చెప్పుకోవాలి అని అంటే తన అధికారాన్ని విడిచిపెట్టాడు, తాను కలిగి ఉన్నటువంటి ఆర్థిక సమృద్ధిని ఆయన విడిచిపెట్టాడు, తాను కలిగి ఉన్నటువంటి తన జీవితం అంతటిని, సమృద్ధి అయినటువంటి జీవితం అంతటిని విడిచిపెట్టాడు. ఆయన విడిచిపెట్టి వచ్చినటువంటి వాటి ముందు ఈ దినాన వాటిని గూర్చి ఆయన జ్ఞాపకం చేసేటువంటి పరిస్థితిలో కాక, ఎక్కడో పాపిగా నా జీవితం పిలువబడతా ఉన్నటువంటి తరుణంలో ఈ దినాన నన్ను ఆయన అంగీకరించాడే, అది ఆయన ప్రేమ, ఆయన నా పట్ల చూపించినటువంటి తన కృప. ఈ దినాన నీవు అతిశయించేటువంటి పరిస్థితి ఏదైనా వచ్చింది అని అంటే అది దేవుని బట్టి నీవు అతిశయించేటువంటి వ్యక్తివిగా నీ జీవితాన్ని ముందు తీసుకుని వెళ్ళాలి. పౌలు కూడా అదే చెప్తాడు, నేను అతిశయించేటి కారణం ఏదైనా ఉంది అని అంటే అది క్రీస్తుని బట్టి ఆయన పొందినటువంటి సిలువను బట్టి నేను అతిశయపడతాను. ఇది నాన్న మన ఆత్మీయ విశ్వాస జీవితాలు. ఈనాటి పరిస్థితులను ఒకసారి మనం ఆలోచన చేస్తే దేవుని కొరకు ఏదో ఒక చిన్న త్యాగాన్ని చేసి ఈ దినాన 100 మందికి చెప్పుకుంటూ ముందుకు వెళతా ఉన్నటువంటి పరిస్థితి. నేను దేవుని కొరకు నా డ్రెస్సింగ్ మార్చానండి, నేను దేవుని కొరకు నా క్రాఫ్ట్ మార్చుకున్నానండి, నా దేవుని కొరకు నేను ఆహారం మార్చుకున్నానండి, నా అలవాట్లు మార్చుకున్నానండి. ఈ దినాన నీవు విడిచిపెట్టి వచ్చింది చాలా చిన్నది, చాలా స్వల్పమైంది. బహుశా అది నీకు పెద్దదిగా ఉండొచ్చు, దేవుని దృష్టిలో అది ఎందుకు ఎన్నికలేనటువంటిది. ఈ దినాన్ని నీవు విడిచిపెట్టి వచ్చినటువంటి దాన్ని బట్టి నీవు గొప్పగా చెప్పుకోవడం కాదు, పాపిగా నీ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతున్నటువంటి నీ జీవితంలో ఆయన తన ప్రేమను కనుపరచి అపాత్రుడు, అయోగ్యులమైనటువంటి మనలను, యోగ్యులముగా లేనటువంటి తన ప్రేమను పొందేటువంటి యోగ్యతను కోల్పోయినటువంటి మనలను ఆయన తన బిడ్డలుగా అంగీకరించినటువంటి తన ప్రేమను ఈ దినాన్ని నీవు గొప్పగా చెప్పాల్సినటువంటి అవసరత.
నేను ఏదో విడిచిపెట్టాను, ఏదో విడిచిపెట్టాను, ఏదో వదిలేశాను, ఏదో అలవాటు నేను మార్చుకున్నాను, ఇవన్నీ కాదు. నమ్మకంగా నీవు సాక్షివిగా నీ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి క్రమంలో నీవు చెప్పవలసినటువంటి మాట ఏంటంటే, ఒకప్పుడు నేను ఆ స్థితిలో ఉన్నాను, అంతటి ఘోరమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ, అయోగ్యతను కలిగినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆయన నన్ను యోగ్యునిగా, యోగ్యురాలనిగా మలచాడు. ఇది నన్ను నా జీవితంలో తన బిడ్డగా ఉండే ధన్యతనిచ్చాడు. ఇది నన్ను నువ్వు అతిశయించడి పరిస్థితి వస్తే ఆయనను బట్టి అతిశయించడి పరిస్థితి. ఇది నన్ను నీవు అతిశయించడి పరిస్థితి ఏదైనా ఉంటే అది దేవుణ్ణి బట్టి, దేవుడు నీ పట్ల చూపించినటువంటి ప్రేమను బట్టి అతిశయించే వ్యక్తివిగా ముందుకు వెళ్ళాలి. మత్తయి జీవితంలో చాలా తక్కువ రాయబడింది ఆయనను గూర్చినటువంటి ఆలోచనలు. ఆయన చాలా మౌనంగా, సాధారణమైనటువంటి దీన మనసు కలిగినటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా యేసు శిష్యుల్లో తన జీవితాన్ని కొనసాగించుకుంటూ ముందుకు వెళతా ఉన్నటువంటి వ్యక్తి. కానీ యేసు ప్రత్యేకించి ఏర్పాటు చేసుకున్నటువంటి 12 మందిలో ఒకడిగా తన జీవితాన్ని తాను పొందుకున్నటువంటి ధన్యత. దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలో తనను తన శిష్యునిగా ఏర్పాటు చేసుకున్నటువంటి క్రమం. దేవుని కొరకై తన యొక్క మృదువైనటువంటి జీవితం అనేకులను ఆయన కొరకు ఆకర్షించేది కాదు. అతిశయించేటి పరిస్థితులు ఏమైనా ఉంటే అవి తాను కలిగి ఉన్నటువంటి విడిచినటువంటి పరిస్థితులను బట్టి కాక, దేవుడు తనకు అనుగ్రహించినటువంటి తన శ్రేష్టమైనటువంటి తన కృప, తన ప్రేమను బట్టి తాను అతిశయపడుతూ ముందుకు వెళతా ఉన్నటువంటి తనలోని ఆత్మీయ ఆనందాన్ని అనేకులకు చూపించి అనేకులను క్రీస్తు కొరకు ఆకర్షించడి సాధనంగా తన జీవితాన్ని తీసుకుని వెళ్ళినటువంటి యేసు యొక్క శిష్యుడైనటువంటి మత్తయి. ఇది నాన్న మన ఆత్మీయ విశ్వాస జీవితాలు ఆయన కొరకైనటువంటివిగా, ఆయనను బట్టి అతిశయించేవిగా, ఈ దినాన దేవుని యొక్క నామానికి మహిమ తెచ్చేవిగా ముందుకు తీసుకుని వెళ్ళబడాలి. ఈ దినాన ఏ స్థితిలో మన జీవితాలు మనం ముందుకు తీసుకుని వెళతా ఉన్నాం?